నిన్న ఒక నాయకుడు ఇటీవల మన రాష్ట్రంలో సంచలనం రేపుతున్న HYDRA యొక్క పనితీరును తప్పుపడుతూ నానా హైరానా పడుతూ మాట్లాడడం మనం చూసాము. ఆయన ప్రెస్ మీట్లో ఏమంటారంటే, మనం గతంలో హైదరాబాద్లో పంటలు పండించుకునేటోళ్ళం, చేన్లు ఉండేది, చెరువుల కింద చేన్లు ఉండే, ఇప్పుడు పండిస్తానమా, ఇప్పుడు ఉన్నాయా పంటలు, ఉన్నాయా ద్రాక్ష తోటలు ఉండే, ఆ ద్రాక్ష తోటలు అవుపడతానయా అని చెప్పేసి అని అడుగుతున్నారు. నిజమే సార్, కాలక్రమేణా హైదరాబాద్ నగరంగా ఈరోజు విశ్వనగరంగా మారింది. దానికి అనుగుణంగా వాళ్ళు స్వార్జితము, వాళ్ళు సొంతంగా సంపాదించుకుని, లేకుంటే నాన్నలో తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులు, భూములే కానీ ఏమైనా ఉంటే వాళ్ళు అమ్ముకున్నారు. అప్పుడు పంటలు పండిన వాటిల్లో ఇప్పుడు పెద్ద పెద్ద భవనాలు అయినాయి, వాళ్ళు రెంట్కి ఎంచుకున్నారు. అది కాలానుగుణంగా వాళ్ళు కూడా మార్పు చెందింది. కానీ ఈ చెరువులు ఎవరి సొత్తు అని చెప్పేసి అని కట్టబెడతారు? ఎవరి తాత సొమ్ము చెరువులు? మీరు అంటున్నారు ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉన్నాయా, అనంతమైన అధికారాలు ఏమైనా ఉన్నాయా, చట్టానికి లోబడి చేయాలి ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా అని చెప్పేసి అని బాగా చెప్పారు. చెరువుల గురించి, నాలాల గురించి చట్టం ఏం చెప్తున్నది అన్నది ఫస్ట్ మీరు చదువుకోండి, తెలుసుకోండి. చట్ట ప్రకారము చెరువులు వారసత్వ సంపద, అంటే అందరికి వారసత్వ సంపద, హెరిటేజ్ బాడీస్, వాటన్నిటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మీరు ప్రజాపక్షమా ఎవరి పక్షమా మాట్లాడుతున్నారని చెప్పేసి అని అర్థం కాకుండా 8 లక్షల మంది ఐటీలో ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళ మీద డిపెండ్ అని చెప్పేసి అని ఇంకా ఇండైరెక్ట్గా దాదాపు 20 లక్షల మంది ఉద్యోగులందరూ జీవనోపాధి కోల్పోతారు ఇప్పుడు ఈ HYDRA పనితీరు వల్ల అని చెప్పేసి అని ఆరోపిస్తున్నారు. దీంతో భయపడి మొత్తం అంతా అమరావతికి పోతుంది. అమరావతికి తరలించడం కోసమే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారి శిష్యుడు కాబట్టి అని చెప్పేసి అని ఇట్లా చేస్తున్నారని చెప్పేసి అని అంటున్నారు. మీరు ఆరోపించినట్టుగా ఈ ప్రభుత్వం అటెన్షన్ డైవర్షన్ కమిషన్ కోసం అని చెప్పి చేస్తున్నారు అంటున్నారు కదా. మీ హైరాణ అంతా, మీ ఆతృత అంతా దేనికి? ఇన్ని రోజులు లేని చెప్పేసి అన్నది మీరు ఇంత ఆతృత పడుతున్నారు. పేదలకు అన్యాయం చేయొద్దు అని చెప్పేసి అని మీరు అంటున్నారు. బాగానే, ఏ ప్రభుత్వం అయినా పేదల పక్షాన ఉండాలి, పేదలకు నివాసం కల్పించాలి, పేదలకు హక్కు కూడా అది. మీ బాస్ అయిన PALLA RAJESHWAR REDDY గారు పేదోడా? ఆయన ఆక్రమించిన చెరువులు భవనాలు కట్టి వాటిని కూల్స్తామని చెప్పేసి అంటే మీకు ఈనాడు పేదోళ్ళు గుర్తొస్తారా? IT సంస్థలు భయపడుతున్నాయని చెప్పేసి అంటున్నారు. మీరు ఢిల్లీ అన్నారు, డబ్బులు అన్నారు, అమరావతి అన్నారు, అభివృద్ధి అన్నారు, రెమ్యునరేషన్ అన్నారు, రేవంత్ రెడ్డి అన్నారు, థ్రెట్ అన్నారు, తెలంగాణ అన్నారు. ఈరోజు తెలంగాణ మీరన్న థ్రెట్ ఎవరి వల్ల వచ్చింది? 10 ఏళ్ళు పాలన ఎవరు చేసిండ్లు? అప్పుడేం చేసిండ్లు మరి? గుడ్డిగాడిద పనులు తోమిల్లా? అరే చెరువులను కబ్జా చేసి చెరువులను కట్టబెట్టమని ఎవరని చెప్పిండ్లా? మీరు చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్. మీ PALLA RAJESHWAR REDDY సంస్థలు చెరువు భూములు కబ్జా చేసి కట్టిండ్లు, వాటిని కూలుస్తామని చెప్పేసి అని అనేసరికి మీకు పేదలు గుర్తుకొచ్చిండ్లా? ఇన్ని రోజులు పేదలు గుర్తు రాలే. కాబట్టి మేము ఆడ చదువుకున్నాం, ఈడ చదువుకున్నాం, అది చేసినాం ఇది చేసిన దానికంటే చట్టాలు చదువుకొని పేదల పక్షాన నిలబడితే మంచిది. HYDRA కు రాష్ట్ర ప్రజల మద్దతు ఉన్నది కాబట్టి వాళ్ళు ముందుకు కొనసాగుతున్నారు. అరే ఏదో ఒక మంచి పని చేస్తున్నానని చెప్పేసి అని అంటే వాళ్ళకి ప్రోత్సహించాలి, కానీ మీ వరకు వస్తే మాత్రం తప్పైపోద్దా? వరంగల్ నగరం ఎలా అయితే హెరిటేజ్ సిటీయో, చెరువులు నాలాలు అన్నీ కూడా వారసత్వ సంపదనే. వాటన్నిటి కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది. ఇక మీరు చెప్తారు IT సంస్థలు అన్నాకము భయపడి పారిపోవడానికని చెప్పేసి అని భయపడుతున్నాను అంటున్నాను. మీరు ఎంత మాత్రము ప్రజలను తప్పుదోవ పట్టించలేరు, మీ మాటలు ఎవరు నమ్మరు. ఎందుకనంటే హైదరాబాదుకు ఒక ప్రత్యేకత ఉన్నది. Hyderabad is a unique state. అది దానికి ఉన్న స్పెషల్ క్వాలిటీస్ అంటే హైదరాబాద్ స్పెషల్ జోన్లో ఉంది, వాతావరణ పరంగా కానీ ఎర్త్కేస్ అని కానీ. అందుకోసం అని చెప్పేసి అనే సంస్థలు అన్నీ కూడా హైదరాబాద్కు ఫస్ట్ ప్రయారిటీ మీద వచ్చేసి నెలకొల్పుతాయి. మీరేదో బెదిరించినంత మాత్రాన, ఏదో రెచ్చగొట్టినంత మాత్రాన ఇవన్నీ పాలిటిక్స్ అన్నీ ఇప్పుడు డైవర్ట్ అయిపోయి PALLA RAJESHWAR REDDY భవనాలు కూలకుండా ఉంటాయి అని చెప్పేసి అని అనుకోవడం మీ భ్రమే అవుతుంది.